ఈజీ కాదు, అంత ఈజీ కాదు. బాలినేని జనసేనలో చేరినా కూటమిలో సర్దుకుపోవడం మరీ అంత ఈజీ అయితే కాదు. తాజా రాజకీయాలు చూస్తే ఇలాగే అనిపిస్తోంది. మరో గంట రెండు గంటల్లో బాలినేని జనసేన కండువా కప్పుకోబోతున్నారు. ఇదే టైంలో ఒంగోలు నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన దామచర్ల జనార్దన్ ఆయనపై మాటలతో నిప్పులు కురిపిస్తున్నారు. మిత్రపక్షంలో చేరిన ముమ్మాటికి బాలినేని తన ప్రత్యర్థి అని కుండబద్దలు కొడుతున్నారు. బాలినేనికి షేక్ హ్యాండ్ ఇచ్చేదే లేదంటున్నారు. మరి ఒంగోలు గిత్తల పౌరుషాలతో రాజకీయం ఇప్పుడు రసకాయంలో పడింది. ఇటు మాజీ మంత్రి బాలినేనిపై టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అవినీతి నుంచి తప్పించుకోవడానికే బాలినేని జనసేనలోకి వెళ్తున్నారని ఆరోపించారు. అయితే బాలినేని ఏ పార్టీలో చేరినా ఆయన్ని ఎవరూ కాపాడలేరన్నారు. బాలినేని ఆయన కొడుకు చేసిన దౌర్జన్యాల్ని ఉపేక్షించబోమని, ఈ విషయంలో ఎంత దూరమైనా వెళ్లేందుకు వెనకాడనని ఆయన అంటున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
ఒంగోలులో రాజకీయాలు రసవత్తరంగా మారిపోతున్నాయి. ఎన్నికల ముందు ఉన్నటువంటి వేడి ఇప్పుడు కూడా అంతకు మించి అన్నట్టుగా కొనసాగుతోంది. Damacharla versus Balineni episode crime కథా చిత్రాన్ని మరిపిస్తోంది. తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరడాన్ని ఇక్కడి టీడీపీ నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బాలినేని చేసినటువంటి అవినీతి కార్యక్రమాలను కప్పిపుచ్చుకునేందుకే ఆయన జనసేనలో చేరుతున్నారని చెప్పి, ఆయన ఏ పార్టీలో ఉన్నా వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ స్పష్టంగా బహిరంగంగా ప్రకటన చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. దా బాలినేని శ్రీనివాసరెడ్డి టీడీపీలో చేరడం లేదు, ఆయన ఏ పార్టీలో చేరితే మీకేంటి అంటే మీరేం చెప్తారు?
ఆయన ఏ పార్టీలో చేరితే అది మాకేం సంబంధాలు లేవండి. ఆయన ఎక్కడికి పోయి ఏ పార్టీలో చేరినా ఎక్కడ ఉన్నా కూడా మాకు దాని గురించి అసలు మేము అబ్జెక్ట్ చేయట్లా. కాబట్టి మేము ఒకటే మేము చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ పార్టీకైనా వెళ్ళు, నిన్నైతే ఎవరు కాపాడలేరు. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన ఇబ్బందులు, ఎన్ని కుటుంబాలు ఎంతమంది బాధపడ్డారో ఖచ్చితంగా అవన్నీ కూడా మేము తీస్తాం, మేము చేసుకుంటాం. నువ్వు ఏ పార్టీలోకి నీ నీ లబ్ధి కోసమో లేకపోతే నీ ఆస్తులు కాపాడుకోవటం కోసమో నువ్వు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికో నువ్వు పార్టీలోకి వెళ్తున్నావా ఏందనేది ఆ భగవంతుడికి తెలవాలి. కాబట్టి నువ్వు ఇక నువ్వు ఏడున్నా కూడా నిన్ను మాత్రం ఖచ్చితంగా కూడా చేసిన పాపాలు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి చెప్పాము మేము. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తిని ఎందుకు చేర్చుకోవాల్సి వస్తుంది? ఇతను ఏమన్నా ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, లేకపోతే ఇంకోట? పవన్ కళ్యాణ్ గారు ఏం ఎందుకు అంత తొందరపడి వంద రోజుల్లోనే ఇతను చేర్చుకుంటున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు. దానికోసమే మేము పవన్ కళ్యాణ్ గారు, నేను మొన్న కూడా అనింది ఏంటంటే, రేపు ఏదన్నా కూడా పోలీసు వాళ్ళు వచ్చేసి రేపు ఇతను కేసుల్లో కానీ ప్రూవ్ అయిపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇతను కాపాడలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆయన కానీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ఎవరు కూడా ఇలాంటి యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేయరు.
ఖచ్చితంగా మొన్న తెలుసు కదా, మన చిత్తూరు జిల్లా ఒక ఎమ్మెల్యేని కూడా జరిగినప్పుడు ఇమీడియట్గా పార్టీ సస్పెండ్ చేసింది. కాబట్టి ఇలాంటి పరిస్థితులే వస్తాయి. ఇలాంటి మీద ఇన్ని ఉండేటప్పుడు ఇతను అర్జెంటుగా చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి నేను ఆ రోజు అన్నాను తప్పితే వేరే ఉద్దేశం కాదు. జనసేన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేసుకున్నారంటే అది వాళ్ళ ఇష్టం, పార్టీ ఇష్టం, పార్టీ నిర్ణయాలు. కానీ ఖచ్చితంగా ఇతను చేసినవి మాత్రం తప్పులు మాత్రం చాలా చేశాడు. కొడుకు కానీ ఈయన కానీ వియంకుడు కానీ ఇవన్నీ కూడా తీస్తున్నాం. తీసి ఖచ్చితంగా ప్రజలకి తెలియపరచాల్సిన బాధ్యత ఈరోజు మా మీద ఉంది. కాబట్టి అవన్నీ కూడా చేస్తాం.
అని జనసేనలో చేరుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించడం వెనుక ఎవరు హస్తం ఉందని అంటున్నారు?
ఫ్లెక్సీలు చించిందంటే అండి, ఫస్ట్ సారి కట్టినప్పుడు నా ఫోటో వేసి కట్టినప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు ఓర్చుకోలేకపోయారు. ఎందుకంటే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని ఇంత రకంగా చేస్తే మళ్ళీ మాకు తీసుకొచ్చేసి మా నాయకుడిని తీసుకొచ్చేసి ఆ ఫ్లెక్సీలో వేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళంతా కూడా తీపిచ్చేశారు. రెండోసారి ఫ్లెక్సీలు చించింది అయితే మాకు అసలు తెలియని కూడా తెలియదు. అది ఎవరు గిట్టనోళ్ళో లేకపోతే అతనే ఏమన్నా వాళ్ళ మనుషుల చేత చింపించేసి అది కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్ని ఫ్లెక్సీలు చించారని చెప్పుకోవడానికి చేస్తున్నాడా ఏందనేది ఆ భగవంతుడికి తెలవాలి. నేను ఎస్పీ గారి దగ్గర కూడా పోయారు కాబట్టి నేను కూడా ఒకటే, నేను ఎస్పీ గారిని కానీ ఎవరినైనా కొనుక్కునేది ఎప్పుడు కూడా ఈ సీసీ కెమెరాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరున్నా కూడా చర్య తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సంస్కారం మంచిది కాదు. వాళ్ళు కట్టుకుంది చించి చేసుకునే మనం పోయి మనుషులను పంపించేసే అంత మనస్తత్వం కానీ అలాంటి యాక్టివిటీ కానీ నాకైతే లేదు.
ఎన్నికల ముందు జరిగినటువంటి గొడవల సందర్భంగా ఏర్పడిన కేసుల్లో ఇప్పుడు బాలినేని అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు. కొంతమంది హత్యాయత్నం కేసులు కూడా పెడుతున్నారు. అదే అంటే ఇప్పుడు ఇదే దూకుడిని మీరు ఇంకా ప్రదర్శిస్తారా? బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు, మిగతా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళపైన కూడా ఇదే విధంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు నాలుగు వందల మంది పోయి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ మీదకి వచ్చేసి హాస్పిటల్లో భయప్రాంతులు చేసి పేషెంట్లు ఉండారని తెలవకుండా ఇతను ఐదు సార్లు నేను గెలిచాను, నేను తోపుని అనుకునే వ్యక్తి హాస్పిటల్కి అంతమందిని వేసుకుని వచ్చి అద్దాలు పగలగొట్టి అన్నీ చేస్తే అదంతా లైవ్ ఉంది, అన్నీ సీసీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ ముందు కాబట్టి అవన్నీ కూడా ఆ టైంలో ఇవన్నీ పెద్దది చేస్తారని చెప్పేసి పోలీసు వారు కొంచెం దాన్ని సైడ్ స్లో చేశారు. ఈరోజు అన్నీ కూడా ఒక్కొక్కటి తీస్తారు. ఆ రోజు ఎవరెవరు ఉన్నారు, ఆ రోజు ఎంతమందిని కొట్టారో తెలుగుదేశం వాళ్ళని మనం కళ్ళ ముందు చూసాం. అలాంటి ఎవరెవరు కొట్టారు, ఎవరెవరు ఉన్నారు, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు అనేది మొత్తం బయటకు తీస్తారు. అవసరం అనుకుంటే దాంట్లో మెయిన్ పాత్రధారులు వీళ్ళిద్దరే ఉన్నారు కదా, వాళ్ళు కూడా లైవ్లో కనపడ్డారు కాబట్టి అవసరం అనుకుంటే ప పరిస్థితిని బట్టి చట్ట ప్రకారంగా జరిగేటప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా పెట్టాల్సి వస్తే పెడతారు. ఎవరు కూడా చట్టానికే వత్తులు కాదు. ఎంత పెద్ద తోపైనా కూడా ఖచ్చితంగా తప్పు చేస్తే పనిష్మెంట్ అనుభవించాల్సిందే. ఆ రోజు ఏమో అధికారం ఉందలే, పోలీసు వాళ్ళు ఉన్నారులే, లేకపోతే నాది అని అవినీతి డబ్బు ఉందలే అని చెప్పేసి విరవీగితే లాస్ట్కి వచ్చాక ఇలానే ఉంటాయి పరిస్థితులు. ఈరోజు ఏ పార్టీకి వెళ్ళాలో దిక్కు లేకుండా, ఏం చేయ ఎట్ట తెప్పించుకోవాలో తెలియకుండా ఉండే పరిస్థితులు వస్తాయి. ఎవరికైనా కూడా అతిమించి పని చేయకూడదు అంటారు పెద్దలు. ఆ పని చేశాడు, అనుభవిస్తున్నారు.
ఇది బాలినేని జనసేనలో చేరిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు అలాగే యథావిధిగా కొనసాగుతాయి, తగ్గే ప్రసక్తి లేదు. ఆయన చేసిన అవినీతి వ్యవహారాలు అలాగే తప్పుల్ని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. అవసరమైతే ఆయన పైన పైన కూడా ఆయన కొడుకు పైన కూడా కేసులు కొనసాగించి అలాగే వాళ్ళ పైన చర్యలు తీసుకోవడం మాత్రం ఖాయం అని చెప్పి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV nine Ongole.